Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనము. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు. దేవుని తెలుసుకున్న ప్రతి బిడ్డ మన పాపములను దేవుని ఎదుట ఒప్పుకొని పాత రోత జీవితాలను వదిలేసి దేవుని సొంత రక్షకునిగా అంగీకరిస్తే అప్పుడు దేవుని మహిమ మన మీద ప్రకాశిస్తూ ఉంటుంది. దేవునితో సహవాసం చేస్తూ, ఆరాధిస్తూ, దేవుని ఆనందింపచేస్తూ ఉన్నప్పుడు మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలను చేస్తూ ఉంటారు. నీవు ఎప్పుడైతే దేవుని బిడ్డగా ముద్రించబడతావో, దేవునికి ఇష్టమైన బిడ్డగా నీవు జీవిస్తావో, దేవుడు నీకు గౌరవాన్ని, ఘనతను ఇస్తారు. దేవుని పాదాల చెంతకు చేరి కన్నీటితో నీవు మొరపెట్టి దేవునితో సహవాసము చేస్తూ ఆయనను ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా